చందు విశ్వ వాళ్ళ ఇంటికి వచ్చి అమూల్య అమూల్య అని అరుస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే అందరూ బయటికి వస్తారు. ఇంకా రాగానే చందు అమూల్య దగ్గరికి వెళ్ళి అమూల్య చందుని చూసి అన్నయ్య అని పరిగెత్తుకుని వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇంకా చందు కాసేపు అలా చూసి అమూల్యని పక్కకు జరిపి అమూల్య చెంప పగలగొడతాడు. నీ వల్లేనే ఇదంతా జరిగింది, నాన్న ఈరోజు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడంటే దానికి కారణం నువ్వే అని అరుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న విశ్వ వాళ్ళ బామ్మ, ఏంట్రా ఆడపిల్ల మీద చేయి చేసుకుంటావా, ఆడపిల్లని అలాగేనారా కొట్టేది అని అరుస్తూ ఉంటే దీనివల్లే కదా ఇదంతా జరిగింది అని చందు తిడుతూ ఉంటాడు. నాన్న నిన్ను అల్లారు ముద్దుగా పెంచాడు, చిన్న పిల్లవని చెప్పి అందరిలో చిన్నదానివని చెప్పి నిన్ను చాలా ప్రేమగా పెంచాడే, నాన్నకి ఇలా జరిగేలా చేస్తావా నువ్వు అని చందు అమూల్య గొంతు పట్టుకొని మరీ అరుస్తూ ఉంటాడు. ఇంకా దాంతో ప్రభావతి విశ్వ వాళ్ళేమో ఇదే కదా మాకు కావాల్సింది అన్నట్టుగా నవ్వుకుంటూ ఉంటారు. రామరాజు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడని తెలిసి. ఇంకా దాంతో అమూల్య, ఏంటి నాన్నకి ఏం జరిగింది అన్నయ్య, నాన్న ఎలా ఉన్నారు ఇప్పుడు అని అమూల్య అడుగుతూ ఉంటుంది చాలా టెన్షన్ పడుతూ. మా నాన్న బాగోగులు నీకెందుకే, నీ వల్లే కదా ఇదంతా జరిగింది, నిన్ను ఎంత ప్రేమగా చూసుకున్నాడే, ఇంట్లో చిన్నదానివి ఆఖరి పిల్లవని చెప్పి నీకు కావాల్సినవన్నీ అడగకముందే తీసుకొచ్చి ఇచ్చాడు కదా, అంత అన్యాయం చేయాలని నీకు ఎలా అనిపించింది అని చందు అరుస్తూ ఉంటాడు. అప్పుడే ధీరజ్ అక్కడికి వచ్చి చందుని లాక్కుని వెళ్తూ ఉంటాడు. ఇంకా అలా లేదురా ధీరజ్ ఆగరా అని చెప్పి చందు మాట్లాడుతూ ఉంటే, లేదు పెద్దోడా రారా వెళ్దామని చెప్పి పిలుస్తూ తీసుకుని వెళ్తూ, మా నాన్నకి ఏమైనా జరిగితే మాత్రం మీ ఇంట్లో ఒక్కరిని కూడా వదిలిపెట్టను, అందరి అంతు చూస్తాను అని ధీరజ్ వార్నింగ్ ఇచ్చి మరీ చందుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత నేను మా నాన్నని చూడడానికి హాస్పిటల్కి వెళ్తాను అని అమూల్య వెళ్తూ ఉంటే విశ్వ అమూల్య చేయి పట్టుకొని వెళ్ళడానికి వీల్లేదు, ఎక్కడికి వెళ్తున్నావని అరుస్తూ ఉంటాడు. నేను మా నాన్నని చూడాలి వెళ్ళొస్తాను అని అమూల్య చెప్తూ ఉంటే విశ్వ వెళ్ళడానికి వీల్లేదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటే అమూల్య విశ్వ చేయి వదిలించుకొని మరీ అక్కడ నుండి తప్పించుకొని రామరాజుని చూడడానికి హాస్పిటల్కి బయలుదేరుతూ ఉంటుంది. ఇంకా దాంతో విశ్వ చాలా షాకింగ్గా ఏంటి దీని తెగింపు, ఇంత కేర్ ఇలా చేస్తుంది ఏంటిది అని అనుకుంటూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు.